ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారి జీవితంలో ముగ్గురు ద్రోహుల పేర్లు కనిపిస్తున్నాయి. ఏప్రిల్ 25, 26, 27 తేదీలో ఏం జరగబోతుందో తెలిస్తే మీరే నమ్మలేరు. ఈ సింహరాశి వారి జాతకం ఏ విధంగా ఉంటుంది, అలాగే వీరి జాతకంలో ఉన్నటువంటి ఆ ముగ్గురు ద్రోహులు ఎవరు, ఏ విధంగా వీరిని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, వారిని ఏ విధంగా గుర్తించాలి, అలాగే వారితో ఏ విధంగా జాగ్రత్త పడాలి, అలాగే వారితో ఎలాంటి మనము వారి వల్ల సమస్యల నుండి ఏ విధంగా తప్పించుకోవాలి అనే పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి రాశిచక్రంలో ఐదవ రాశి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వారికి ఆదాయం 11, వ్యాయం 11, రాజయోగం 3, అవమానం 6. ఆదాయం ఎంతైతే ఉంటుందో ఖర్చు కూడా అంతే ఉంటుంది. రాజయోగం 3 అయితే గౌరవించే వాళ్ళు ముగ్గురు అంటే అవమానించే వాళ్ళు 6 ఉన్నారనమాట. మాఘ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదం చెందిన వారు ఈ సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ సింహరాశిలో జన్మించిన వారి యొక్క లక్షణాలు కనుక మనం ముందుగా చూసుకున్నట్లయితే బంధానికి అనుబంధానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎవరైతే చిన్న సహాయం చేసినా వారిని మాత్రం గుర్తుంచుకుంటారు. అలాగే కొత్త వారు ఎవరైనా పరిచయం అయినా కానీ పాత స్నేహితులను కానీ పాత బంధుత్వాలను కానీ అస్సలు మర్చిపోరు. అలాగే విజయాల కోసం ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటారు. కానీ క్రమశిక్షణ నిర్వహణ పరిస్థితులు వీరికి ఎక్కువసార్లు ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఆవేశం మాత్రం వీరికి అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. కాబట్టి వీరికి జీవితంలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. అలాగే తమ యొక్క బాధను కానీ బాధ్యతలను కానీ ఇతరులకు వినిపించాలని ఎప్పుడూ కూడా కోరుకోరు, అనుకోరు కూడా. బాధను కూడా మనసులోనే దాచుకుంటూ ఉంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పే మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే కాబట్టి ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా వీరు అనేక ఇబ్బందులను కూడా ఎదుర్కొంటారు. మీరు ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు, కానీ విఫలమవుతారు. వీరు తమ మిత్రులకు హామీ ఉండి చిక్కులను కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారన్నమాట. అది మనకి సమస్యగా మారుతుంది అని తెలిసి కూడా వారు చిక్కులు తెచ్చిపెట్టుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో కూడా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు అనుభవించడానికి కూడా కలిగి ఉంటారు. అనుభవాలు కూడా కలిగి ఉంటారు. అలాగే ఈ సింహరాశి వారు జన్మించిన వారికి జీవితంలో ఒడిదుడుకులకి లోనైనా కానీ ఖచ్చితంగా అవి కొద్ది కాలంలోనే సర్దుకుంటాయి. అవసరం ఉన్నప్పుడు ధనం లభించకపోయినా కానీ అవసరం లేనప్పుడు మాత్రం వీరికి ధనం అధికంగా వస్తూ ఉంటుంది. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి వీరిని ఎప్పుడూ కూడా వీరి యొక్క ఉన్నతికి తోడుగా ఉంటారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానంలో ఉన్నవారి వల్ల వీరు అన్యాయాన్ని గురి అయ్యే సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. వీళ్ళు పక్షపాత బుద్ధికి కూడా నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ వ్యాపారంగా, అధికారంగా కూడా వీరికి చేకూరుతుంది. వీరు ఏకపక్షంగా పొరపాటున తీసుకున్న నిర్ణయాల వల్ల మాత్రం ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలే వీరికి మంచి మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురి అవుతూ ఉంటారన్నమాట. అలాగా ఈ సింహరాశి వారు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది కూడా. అలాగే ఈ సింహరాశి వారు తమ యొక్క సంతానం, ఆత్మీయులు, సొంత వర్గం వారు చేసే తప్పులు వీరికి తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తూ ఉంటారు. వ్యాపారంలో అంచనాలు నిజమై మంచి లాభం, పేరు వీరికి వస్తాయి. అంటే వీరు వ్యాపారంలో ఎలాంటి పని స్టార్ట్ చేసినా కూడా లాభం అనేది వస్తుంది. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో మాత్రం నూతన ప్రయోగాలు చేస్తారు. తద్వారా ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. భూముల విలువ పెరగడం మూలంగా వీరు ధనవంతులు అవుతారు. వ్యాపారం కూడా వీరికి అద్దెకిచ్చి అదృష్టాన్ని జారీ విడుచుకుంటారనమాట. అంటే ఈ సంవత్సరం అంతా కూడా వీరికి బాగుంటుంది. సంతానం యొక్క అదృష్టం వల్ల మంచి స్థితిలోకి చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. ఈ విధంగా వీరి యొక్క జాతకంలో కొన్ని అనుకూలమైన, కొన్ని ప్రతికూలమైన ఫలితాలు కూడా ఉంటాయి, రాబోతున్నాయి కూడా. ముఖ్యంగా వీరి యొక్క జాతకానికి మనం మొత్తంగా చూసుకున్నట్లయితే మాత్రం ఈ ఏప్రిల్ 25, 26, 27 తేదీలో ముగ్గురు ద్రోహుల పేర్లు వీరి యొక్క జాతకంలో ఉన్నాయి. జీవితంలో వీరిని ఆర్థికంగా దిగజార్చడానికి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, లేకపోతే వీరిపైన కొన్ని నిందలు, ఆరోపణలు వేయడానికి, సమాజంలో వీరి పేర్లు అవమానపరచడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీ యొక్క స్నేహితుల్లో ఎవరు శత్రువులు, ఎవరు మంచివారు అనేది గమనించి మీరే ముందుకు సాగాల్సి ఉంటుంది. మీరే గమనించాల్సి కూడా ఉంటుంది, ఎవరు చెడ్డవాళ్ళు, ఎవరు మంచివాళ్ళు అనేది. కొన్ని సందర్భాల్లో కొంతమంది జీవితం ఏ విధంగా ఉంటుందంటే ఎవరెవరో ఉచిత సలహాలు ఇస్తారు. అయితే ఆ సలహా వల్ల మనకు మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా అని ఆలోచించకుండా ఆ సలహాలు మనము అమలు చేస్తూ ఉంటాము. వాళ్ళ సలహాలు మనం గుడ్డిగా నమ్మేస్తూ ఉంటాము. ఈ విధంగా చిక్కుల్లో పడే ప్రమాదం కూడా ఉంటుంది.
సర్వం కోల్పోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి మీ జీవితంలో అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని గమనించి మీరు వారు ఇచ్చే సలహాలు పాటించే ముందులో 1కి 10 సార్లు మీకు మీరు ప్రశ్నించుకోండి, ఇది కరెక్టా కాదా అని. అవసరమైతే ఇంకా వేరే వ్యక్తులు అంటే మీ కుటుంబ సభ్యులు కావచ్చు, అనుభవం ఉన్న వ్యక్తులు కావచ్చు, లేకపోతే మీ యొక్క శ్రేయోభిలాష కావచ్చు, వారితో ప్రతి అంశాన్ని కూడా చర్చించి మీ నిర్ణయాన్ని తీసుకోండి. 1కి 2 సార్లు ఆలోచించి, 1కి ఇద్దరిని అడిగి ఆలోచించి ఆ నిర్ణయం అనేది తీసుకోండి. అంటే కొంతమంది బయటకు శ్రేయోభిలాషులాగా కనిపిస్తూ ఉంటారు, కానీ లోపల మాత్రం మన కీడును కోరుకుంటూ ఉంటారు. ఈ విధంగా అనవసరమైన సలహాలు మనకు ఇస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల ఈ సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి ద్రోహి మీ జీవితంలో కూడా ఉన్నట్లుగా కనిపిస్తున్నారు. కాబట్టి ఈ అంశంలో సింహరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష పండితులు చెప్తున్నారు. కొంతమంది వ్యక్తులు ఎలా ఉన్నారు అంటే వారికి శత్రువులుగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారికి ఎప్పుడైతే శత్రువులుగా మారిపోతారో వారితో ప్రత్యక్షంగా గొడవకు దిగాలని ఉన్నా కానీ ధైర్యం లేక మిమ్మల్ని రెచ్చగొడుతూ ఉంటారు. అయితే సింహరాశి వారికి ఉన్న మనస్తత్వం ఏమిటి అంటే రెచ్చగొడితే రెచ్చిపోవడం అనేది వీరి మనస్తత్వం. ఈ విధంగా వారి కారణంగా మీరు అనవసరమైన విషయాల్లోకి గొడవల్లోకి దూరి అనేక రకాల చిక్కులను కొని తెచ్చుకుంటూ ఉంటారు. మానసిక ప్రశాంతత లేకుండా పోతుంది. ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితంపై కావచ్చు, మీ యొక్క వృత్తిపరమైన జీవితంపై కావచ్చు, అనేక రకాల ప్రతికూలతను తీసుకుని వస్తుంది. అందుకని మీరు ప్రతి విషయంలో కూడా తలదూర్చకుండా ఉంటే చాలా మంచిది. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి ద్రోహులు మీ చుట్టుపక్కలే కానీ, మీ యొక్క స్నేహితుల్లో కానీ, మీ యొక్క బంధువుల్లో కానీ ఉన్నట్లయితే వారిని దూరం పెట్టడం చాలా మంచిది. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టినప్పుడు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇందులో మన ప్రాబ్లం ఉందా లేదా అనేది. అంటే వారు ఎందుకు ఈ విధంగా చెప్తున్నారు, వారే ప్రత్యేకంగా గొడవ పెట్టుకోవచ్చు కదా, మీకే ఎందుకు చెప్తున్నారు అనే ఒక అవగాహన మీకు తప్పనిసరిగా ఉండాలి. మీరు ఉన్న పరిస్థితిలో మంచి చెడులను అర్థం చేసుకునే తెలివితేటలను ఖచ్చితంగా మీరు కలిగి ఉండాలి. లేదంటే మాత్రం మిమ్మల్ని పిచ్చివాళ్ళు చేస్తూ ఉంటారు ఈ సమాజం. లేకపోతే మాత్రం మీరు జీవితంలో చాలా కోల్పోవాల్సి వస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఆర్థికపరమైన అంశాల విషయంలో, షూరిటీ సంతకాల విషయంలో, అలాగే వ్యాపార సంబంధమైన లావాదేవీల విషయంలో, ఇలాంటి విషయాలలో మీరు ఎవరిని కూడా ఎవరినంటే వారిని నమ్మి మీరు సంతకాలు చేయడం కానీ చేయవద్దు. లేకపోతే డబ్బు అప్పుగా ఇవ్వడం కావచ్చు. ఇటువంటి పనులు చేయవలసిన పరిస్థితి కూడా ఒక వ్యక్తి వల్ల మీకు జరగవచ్చు.
ఎవరిని పడితే వారిని నమ్మి మీరు సంతకాలు అయితే చేయమాకండి. కాబట్టి ఈ విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా మిమ్మల్ని ఈ విధంగా వాడుకోవడానికి తమ యొక్క స్వార్థంతో మీ నుండి డబ్బు తీసుకోవడానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే డైరెక్ట్గా మిమ్మల్ని డబ్బు అడగకుండా వాళ్ళు ఇలా ప్రాబ్లంలో ఉన్నారు, అలా ప్రాబ్లంలో ఉన్నారు అని చెప్పేసి మీ దగ్గర ఆ డబ్బు తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులకు మీరు దూరంగా ఉండడమే చాలా ఉత్తమం. ఎవరిని పడితే వాళ్ళని నమ్మి ఎటువంటి పెట్టుబడులు జోలికి అస్సలు వెళ్ళకూడదు. మీరు ఏ పని చేసినా కానీ కుటుంబ సభ్యులతో చర్చించండి. అలాగే అనుభవజ్ఞులు సలహా తీసుకోండి. ఎవరికైతే అనుభవం ఉంటుందో వాళ్ళని ఒకటికి రెండు సార్లు అడిగి సలహా తీసుకొని దానివల్ల మీకు మేలు కలుగుతుందా, లేకపోతే మాత్రం మీరు అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందా అనేది ఈ విధంగా మీరు తెలుసుకోండి. ఈ విధంగా సింహరాశి వారి జాతకంలో ఈ ముగ్గురు ద్రోహులు కనిపిస్తున్నారు. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మిమ్మల్ని ఆర్థికంగా నష్టపడడానికి కొంతమంది చూస్తూ ఉంటారు. అవసరమైన సలహాలు ఇచ్చి దాని మూలంగా మీకు కీడు జరగడానికి కూడా కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి ద్రోహి మీ జీవితంలో ఉన్నారు. కాబట్టి మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాన్ని మాత్రం మీరు మర్చిపోవద్దు. అలాగే ముఖ్యంగా మిమ్మల్ని రెచ్చగొట్టి అనేక రకాల గొడవల్లో దూర్చడానికి కూడా కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి ద్రోహి కూడా మీ జీవితంలో ఉన్నారు. ఈ ముగ్గురు విషయాల దగ్గర అంటే ఈ ముగ్గురు వ్యక్తుల దగ్గర మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు విషయంలో కానీ, గొడవల విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ ఈ మూడు విషయాల్లో మీ ముగ్గురు ద్రోహులు అనేది మీకు దగ్గరగానే ఉన్నారు. అందుకని ఈ మూడు రకాల ద్రోహులు మీ జీవితంలో మీ యొక్క జాతకం ప్రకారం ఉన్నారని తెలుస్తుంది. కాబట్టి ఈ సింహరాశి వారు అప్రమత్తంగా ఉండాలి. అలాగని అందరినీ అనుమానించకూడదు. అంటే ఎవరైనా వ్యక్తి మన యొక్క మంచిని కోరుకుంటున్నారా లేదా అనేది మీరు గమనించుకోండి. అంతేకాని అందరినీ అవమానించారు అంటే అనుమానించారు అంటే మాత్రం వారు చాలా బాధపడతారు, మీరు కూడా చాలా బాధపడతారు, నష్టపోతారు కూడా. అలాగే ఎవరు మీ మంచిని కోరుకుంటున్నారు, చెడును కోరుకుంటున్నారా అనే విషయాన్ని ఏదో ఒక సందర్భంలో వారి యొక్క మాటల ద్వారా కావచ్చు, ప్రవర్తన ద్వారా కావచ్చు, మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది. అటువంటి వ్యక్తులు ఎవరు మీ జీవితంలో ఉన్నారో వారితో మీ యొక్క బంధం ఏ విధంగా ఉండాలి అంటే హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, అంతవరకు మాత్రమే మీ బంధం అనేది ఉండాలి. మీ యొక్క పర్సనల్ విషయాలు వారితో అస్సలు చర్చించుకోకూడదు. వారు చెప్పిన ప్రతి విషయాన్ని మీరు గుడ్డిగా నమ్మకూడదు. మీరు మాత్రం వారిని గుడ్డిగా నమ్మేసి మీ పర్సనల్ విషయాలు చెప్పారంటే మీరు చాలా నష్టపోతారు. మీ పర్సనల్ విషయాలే మీకు వాళ్ళు బ్లాక్మెయిల్ చేయడానికి అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే వారితో ఆర్థికపరమైన లావాదేవీలు కూడా పెట్టుకోకూడదు.
వారి మాట విని షూరిటీ సంతకాలు చేయడం, భాగస్వామి ఒప్పందాలు చేయడం ఇటువంటి పనులు కూడా అస్సలు చేయకండి. అంటే వారు వ్యాపారంలో భాగస్వామిగా చేరడానికి అలుగుతూ ఉంటారు. ఇలాంటివి మాత్రం అస్సలు చేయకండి. వారిచ్చే సలహాలను పాటించే ముందు 1కి 10 సార్లు ఆలోచించుకొని అనుభవజ్ఞుల సలహాలను తీసుకొని నిర్ణయం తీసుకోండి. అది మీకు చాలా మేలు చేస్తుంది. మేము చెప్పిన విధంగా ఈ సింహరాశి వారు ఈ ముగ్గురు ద్రోహులతో చాలా జాగ్రత్తగా ఉంటే మీ జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది. అలాగే మీరు ఒకటి మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ ముందుగా మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఆ తర్వాత దేవుని మీద భారం చేసి దేవుణ్ణి నమ్ముకోండి. ఎప్పుడూ కూడా మన మనసులో ఆ దేవుని స్మరణ చేసుకుంటూ ఆ దేవుని తలుచుకుంటూ పని స్టార్ట్ చేశారంటే మాత్రం అది పూర్తయిపోతుంది. అది కూడా మనస్ఫూర్తిగా చేసుకోవాలి. ఈ విధంగా మీరు చేసుకుంటే మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. తెలుసుకున్నారు కదండి సింహరాశి వారి జాతకంలో ఆ ముగ్గురు ద్రోహులు ఎలా వస్తారు, ఎలా ఉంటారు, మీతో ఎలా ప్రవర్తిస్తారు అనే విషయాన్ని మీరు పూర్తిగా తెలుసుకున్నారు అనుకుంటున్నారు. ఇక నుంచైనా మీరు జాగ్రత్త పడతారు అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరు సింహరాశి జాతకులకి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా అప్డేట్స్ మీకు అందుతాయి.